హలో అండి, పూజ సామాగ్రి రాగి ఇత్తడి వారానికి ఒకసారి కడుక్కుంటారు, దాన్ని ఇలా ఒకసారి కడిగి చూడండి. ఈ రాగి చెంబు చూడండి, ఒక 10 రోజులైతే కడగలేదు, నల్లగా అయిపోయింది. ఇది ఎలా క్లీనింగ్ వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. తర్వాత దోశ పిండి అయితే పులిసిపోయిన దోశ పిండి ఉంటుందని ఆ దోశ పిండి తీసుకోండి. తర్వాత అయితే కోల్గేట్ కొంచెంగా తీసుకోండి. మీ దగ్గర ఏ పేస్ట్ ఉంటే ఆ పేస్ట్ తీసుకొని పిండి కోల్గేట్ పేస్ట్ బాగా కలుపుకోండి. ఒక స్పూన్లో చేతిలోనే ఇలా బాగా కలపండి. కలిపిన తర్వాత రాగి చెంబు పైన ఇలా అప్లై చేసి రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుందో రాగి ఇత్తడి పూజ సామాగ్రి అయితే ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు రుద్దుకోండి. రుద్దిన తర్వాత అయితే ఒక స్క్రబ్బర్ తీసుకొని ఒక నిమిషం పాటు రుద్దుకోండి. ఎంత బాగా అయితే క్లీన్ అయిపోయిందో. ఫుల్ వీడియో కావాలంటే కింద అయితే లింక్ ఇచ్చింటాను చూడండి. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్నాను. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి. ఎంత బాగా తలతల మెరిసిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. ఫుల్ వీడియో అయితే కింద లింక్ ఇచ్చింటాను. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.